నేను పాడబోయే పాట రావే కోడల రట్టడి కోడల, రాగం పాడి. నా పేరు నూలు అనూరాధ, అమలాపురం. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్య, రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్య, పొందులు నీతో చాలును, పొందులు నీతో చాలును. రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు కొసరు లేని కోడలా, రంకెలు వేయుచు రాజులెదుట నీవు కొంకు కొసరు లేని కోడలా, పంకజముఖి నీవు పలుదొడ్డ వారిండ్ల అంకెలా తిరిగేవు అత్తయ్యా, పంకజముఖి నీవు పలుదొడ్డ వారిండ్ల అంకెలా తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, రావే కోడల రట్టడి కోడల అరే పోవే పోవే అత్తయ్యా. ఈడాడ నలుగురు నేగురు మొగలతో కూడి సిగ్గులేని కోడలా, ఈడాడ నలుగురు నేగురు మొగలతో కూడి సిగ్గులేని కోడలా, వాడాకు బదుగురి వలపించుకొని నీవు ఆడాడా తిరిగేవు అత్తయ్యా, వాడాకు బదుగురి వలపించుకొని నీవు ఆడాడా తిరిగేవు అత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, రావే కోడల రట్టడి కోడల అరే పోవే పోవే అత్తయ్యా. బొడ్డున పుట్టిన పూపనికే నిన్ను గొడ్డేరు తెస్తేని కోడలా, బొడ్డున పుట్టిన పూపనికే నిన్ను గొడ్డేరు తెస్తేని కోడలా, గొడ్డంపైనున్న కోనేటి రాయని నడ్డగించుకుంటి వత్తయ్యా, గొడ్డంపైనున్న కోనేటి రాయని నడ్డగించుకొట్టి వత్తయ్యా. రావే కోడల రట్టడి కోడల పోవే పోవే అత్తయ్యా, రావే కోడల రట్టడి కోడల అరే పోవే పోవే అత్తయ్యా, రావే కోడల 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 పోవే అత్తయ్యా.